హాయ్ అండి. మన ఇంట్లో ఇలాంటి ఖాళీగా ఉన్న ఆయిల్ టిన్నులు చాలా ఎక్కువగానే ఉంటూ ఉంటాయి. నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కరు కూడాను వీటిని ఏదో ఒక విధంగా రీయూస్ చేస్తూనే ఉంటారు. ఇంతకీ మీరు ఎలా యూస్ చేస్తున్నారో కూడాను తప్పకుండా కామెంట్ చేసేయండి. నేనైతే ఈ ఆయిల్ టిన్ని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత పైన ఉన్న లేబుల్స్ అన్నీ కూడాను రిమూవ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక పెన్నుతో కానీ మార్కర్తో కానీ టిన్ను చుట్టూ కూడాను మనము మార్క్ చేసుకున్నాము. అలానే హ్యాండిల్ కోసం కూడాను వీడియోలో చూపించిన విధంగా మార్క్ చేసుకొని మనం ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో దానిపైనే జాగ్రత్తగా ఒక చాకుని వేడి చేసేసుకొని నీట్గా కట్ చేసేసుకుందాము. చూడండి, ఇలా కట్ చేసుకుంటే మనకి ఒక బుడ్డి బాస్కెట్ అయితే రెడీ అయిపోతుంది. దీంట్లో మనము ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ ఏదైనా కానీ చక్కగా పెట్టుకోవచ్చు. దీనిపైన మీకు నచ్చితే లేస్ కానీ పెయింట్ కానీ వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు. ఇలా ఉంచుకుంటే చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వాష్ చేసుకోవచ్చు. దీనిపైన చిన్న డిజైన్స్ చేసుకున్నామంటే పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు. చిన్న చిన్న టాయ్స్ కూడాను పెట్టుకోవడానికి బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.